చూసారా, మా ఇంటి పని చేయిస్తుంటే ఎక్కడికక్కడే ఉన్నాయి. మా ఇంటి పని చేయిస్తున్నాం, పెయింట్స్ వేపిస్తున్నాము. అంతా ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి. ఇంకా పూర్తి కాలేదు. ఈరోజు పని వాళ్ళు కూడా రాలేదు. పెయింట్ వేసే పిల్లలు ఈరోజు వస్తానని రాలేదు. కిటికీలు అవన్నీ తుడుచుకుంటా ఉన్నాము. సుప్రాక చేస్తా, అందుక కూర్చో ఉన్నావా?
నాకు నెంబర్ ఏ సల్లంగా కూర్చో.
సరే కూర్చో.
పైకి ఎక్కాలి.
మా చిలకలు చాలా ఉన్నాయి. అన్నిటిని కుక్క ఏమంటే ఒకరోజు వచ్చి కుక్క తీసేసింది అన్నిటిని, డోర్ తీసేసింది, వెళ్ళిపోయినాయి. డోర్ తీస్తా, ఎక్కడే ఎక్కడే ఉన్నాయి. అంతా వేశారు. ఇవన్నీ చూడాలి. ఈ కిటికీ ఇంకా ఈ కిటికీ దగ్గరికి రాలేదుగా ఇంకా.
రాలేదమ్మా, వస్తాం.
అక్కడ చీర ఉందమ్మా, దానికి గెంజి పెట్టాలా? బకెట్లోనే ఉంది చీర, ఆరేలా?
ఆడే ఉంటే ఆడుంటుంది అది కూడా అదే ఉంచుకుంటుందా ఏంటి? అది ఆడే ఉందా?
గెంజి గెంజి పెట్టావా? గె ఇది ఇక్కడే ఉంది ఈ చీర, ఆరేయాలి, ఆరేద్దాం. మా అమ్మ మర్చిపోయినట్టుంది చీర ఆరేయడం.
డబ్బులు ఇచ్చి కూర్చోవచ్చు కదా కొండమ్మా.
ఏమి
బాగా.
ఏం చేస్తున్నా? నీకు కూడా పని పెట్టింది మా అమ్మ, కూర్చోకుండా అట్లాగా రుద్దమనింది.
అట్లా అడుగుతున్నాను.
అంతా పెయింట్ అంతా పడేయింది కదా, అది రుద్దమని చెప్పింది మా అమ్మ.
తీసి చెప్తాడు.
కొండమ్మ చేస్తుంది చూడండి.
నువ్వేమో నువ్వు ఉండు తల్లే.
తీవాకమ్మ తీవాకమ్మ, నన్ను కనిపించనివాకమ్మ. ఇది ద్రాక్ష చెట్టు, ఇంతవరకు కాయలు కాయల మా ద్రాక్ష చెట్టు.
రెండు బాబు జాగ్రత్త.
వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
ఇంకా జాగ్రత్త
తీగలు బాగా వస్తాయి కానీ కాపుకు మాత్రం రాలా మా ద్రాక్ష చెట్టు తీగలకి.
ఎన్నిసార్లు అడగాలి అన్నీ? ఇస్తానని చెప్పి లేకపోతే వద్దని చెప్పు. ఎవరు అడుగుతారు?
మా మిషన్ కూడా చూడండి బయట పెట్టేసాం.
ఈ వ్యవహారాలు అవసరమా?
మా అమ్మ మిషన్ కూడా బయట పెట్టేసాం.
ఓ ఎన్నిసార్లు అడిగేది?
సరే ఫ్రెండ్స్, టీ టైం అయింది, టీ పెట్టుకొని తాగాలి. మీరు కూడా టీ తాగండి, టీ టైం అయింది.